చూడండి దేవుని ప్రజలారా, దేవుని దగ్గరికి మనం ఎందుకు వస్తాం? కీర్తన గ్రంథం అరవై ఐదవ అధ్యాయం రెండో వచనాన్ని గనక చూస్తే, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవునికి స్తోత్రం. రకరకాలైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడు కొంతమందికి దేవుడే జ్ఞాపకం రాడు. అటు వెళ్తారు, ఇటు వెళ్తారు, అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు దేవుని దగ్గరకు వస్తారు. దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదు. మన ప్రతి సమస్యలో, ప్రతి బాధలో, ప్రతి శోధనలో, ఇరుకులలో, ఇబ్బందులలో, వేదనలో, దుఃఖంలో, ఎంతో ఘోరమైనటువంటి శ్రమల్లో మనం ఉన్నప్పటికీ మనం రావాల్సింది ఎక్కడికి అంటే దేవుని సన్నిధానానికి రావాలి. దేవుని సన్నిధానానికి వస్తే ఏమవుతుందంటే, దేవునికి మనము చేసేటువంటి విజ్ఞాపన, మనము చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని ఆశతో మనం వస్తున్నాం. నువ్వు ఎక్కడెక్కడికో తిరిగావేమో, ఎవరెవరికో నీ బాధలు చెప్పుకున్నావేమో, ఎంతో మందికి నీ కష్టాలు అన్నీ చెప్పుకున్నావేమో, ఎవరి వలన నీకు అయ్యో అంటారు తప్ప ఎవరు నీకు సరైన విధంగా సహాయము చేయలేరు. చూడండి, వంద శాతం మనకి ఇబ్బంది ఉందనుకోండి, లేదా ఇతరుల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒక వన్ టూ పర్సెంట్ సహాయం అందుతాదేమో, దానివల్ల ఏమీ జరగదు. లక్ష రూపాయలు అప్పు ఉందనుకోండి, ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు ఇచ్చాడు అప్పు కట్టుకో అని, సరిపోతాయా? సరిపో. అదేవిధంగా మన జీవితంలో కూడా ఉంటుంది. మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి. అందులో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఆ యొక్క ఓదార్పు వలనో లేదా ఆ మాట వలనో ఆ యొక్క సహాయం వలనో మనము సంపూర్ణంగా రక్షణ పొందలేం, సంపూర్ణంగా వాటి నుండి విడిపించబడలేం, మన దుఃఖం తొలగిపోదు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడట. మన మన సమస్య ఏదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా గొప్పదైనా భీకరమైందా గంభీరమైనదైనా, అది బండలాంటిదైనా ముళ్ళ కంచెలాంటిదైనా, ఏదైనా సరే రా, ఈ రాత్రి దేవుని దగ్గర నువ్వు మోకరించు. దేవుడు అంటున్నాడు, ఆయన నీ ప్రార్థన వింటాను అంటున్నాడు, ఆయన నీ ప్రార్థన ఆలకిస్తానంటున్నాడు. ప్రియమైన యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడవ వచనం గనుక చూస్తే, తండ్రి నాకు అనుగ్రహింపబడిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చిన వానిని నేనెంత మాత్రమును బయటకి త్రోసివేయను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యేసయ్య దగ్గరికి వచ్చేవారిని ఆయన ఎన్నడూ కూడా త్రోసివేసే దేవుడు కాదండి. యేసయ్య చూడండి, చిన్నోడైనా పెద్దోడైనా, వయసు మీరినోడైనా, బలవంతుడైనా బలహీనుడైనా, రాజు అయినా మంత్రి అయినా, ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా, ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా, ఎర్రవాడైనా తెల్లవాడైనా, నల్లవాడైనా పొట్టివాడైనా, ఎవరైనా సరే దేవుని దగ్గరికి వచ్చేవారిని దేవుడు ఎంత మాత్రము త్రోసివేయడండి. ఒక దొంగైనా, ఒక వ్యభిచారి అయినా, ఒక నరహంతకుడైనా, ఒక విగ్రహారాధికుడైనా, ఒక చెడిపోయిన వాడైనా, ఒక రోగి అయినా, శ్రమల్లో ఉన్నవాడైనా, శోధనలో ఉన్నవాడైనా, సంతోషంగా ఉన్నవాడినైనా, ఎవరినైనా దేవుని యొద్దకు వచ్చిన వారిని దేవుడు మన యేసయ్య బయటికి త్రోసివేసే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం. యేసయ్య అంటాడు కదా, నా తండ్రి అనుగ్రహింపబడిన వారందరూ నా యొద్దకు వస్తారు, వచ్చిన వారిని నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను. బంధుమిత్రులు అనబడిన వారు, అధికారులు అనబడిన వారు ఎలాగుంటారు? వారి ప్రజలు వస్తే వారిని ముందుగా వారికి ముందుగా అపాయింట్మెంట్ ఇచ్చి వారితో సంప్రదింపులు జరుపుతారు. మరి మనం ఏదో ఒక విషయాన్ని చెప్పుకోవాలని మనం వెళ్తాం. అయితే వారి పోవడానికి, వారిని కలవడానికి మనకు అవకాశమే ఉండదు. కూర్చోమంటారు, వేడి చేపిస్తారు, వేడి చేపిస్తారు, పంపించేస్తారండి. చాలా జరిగి ఉంటాయి మీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు. కానీ దేవుని దగ్గరికి వస్తే మనకు దేవుడు వెనక తిప్పివేసి మరల రాపు అని చెప్పే దేవుడు కాదు. నీవు ఆయన సన్నిధానానికి వస్తే నిన్ను ప్రేమతో చేర్చుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆయన ప్రార్థన చేయడానికి నువ్వు సిద్ధపడితే నీకు దేవుడు సరైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులని తొలగించి అనుకూలమైనటువంటి పరిస్థితులను దేవుడు కలిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థించగలిగేటువంటి మనసు నీకు ఉండాలి. ఆయన దగ్గరికి వచ్చేటువంటి మనస్సు నీకుంటే దేవుడే నీ త్రోవలన్నీ సరాలం చేస్తాడు. అయ్యా బ్రదర్, ఏంటి బ్రదర్ ఈ మధ్య చర్చికి రావడం లేదంటే, ఎక్కడ బ్రదర్ నాకు దేవుని దగ్గరికి రావాలని ఉంది కానీ రాలేకపోతున్నాను. చర్చికి రావాలని ఉంది కానీ రాలేకపోతున్నాను. ప్రార్థన కూటములకు రావాలనుంది కానీ రాలేకపోతున్నానని రకరకాలైనటువంటి సాకులు చెప్తారు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడండి. మన మన వేషము, మన మోసము దేవునికి తెలుసు. నువ్వు హృదయపూర్వకంగా నువ్వు దేవుని దగ్గరికి రావాలనే గనుక ఆశ నీకుంటే దేవుడు అంటాడు కదా, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి. నీ హృదయాలోచనను పసిగట్టే దేవుడు నీ త్రోవలను సరాలం చేయగలడు. నీ హృదయము సరైన విధంగా లేనప్పుడు మరి ఆయన కూడా ఆయన దగ్గరికి వచ్చేవారిని త్రోసివేయడు. కానీ నేను రాను అని వెళ్ళిపోతున్న వారిని ఆయన ఏం చేయలేడు. వెళ్ళిపోయే వారిని వెళ్ళిపోమ్మనే చెప్తాడు. శిష్యులు కొంతమంది ఆయనను విడిచి వెళ్ళిపోయారు. కొంతమంది వెళ్ళిపోయినప్పుడు ఈ పన్నెండు మంది శిష్యులను కూడా ప్రభు అడిగాడు, మీరు కూడా వారు వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోతారంటే వారు మేము ఎక్కడికి వెళ్ళిపోదుము, నీవే జీవము కలిగినటువంటి దేవుడు గనుక మేము ఎక్కడికి వెళ్ళమని చెప్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు హృదయాన్ని చూస్తాడు. దేవుడు మన అంతరంగాన్ని చూస్తాడు. ఆయన దగ్గరికి వచ్చేవారిని ఆయన ఎంత మాత్రము బయటకి త్రోసి వేయను అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి, నువ్వు ఆయన దగ్గరికి వస్తే వచ్చి నువ్వు ప్రార్థించగలిగితే ఆయన ప్రార్థన ఆలకించువాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు కదా, నువ్వు పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో, పూర్ణ హృదయముతో నీవు దేవుణ్ణి సేవించగలిగినట్లయితే దేవుడు నీ మనవులన్నిటినీ ఆలకించి నీకు జవాబిస్తాడు. ప్రతి విధమైనటువంటి ఆ యొక్క బంధకాలన్నిటిలో నుండి దేవుడు నీకు తెలియకుండానే నీవు విడుదల పొందుతావు. ఆమేన్, హల్లెలూయా. మన సమస్య మనకు సమస్య, మన సమస్య మనకు పెద్దది, కానీ దేవునికి కాదండి. దేవుడు మన సమస్యలన్నిటినీ దారాన్ని తెంచి తెంచి వేసినట్టు చాలాసార్లు నేను చెప్తా ఉంటాను. సమస్యను దేవుడు ఎలా తెంచేస్తాడంటే దారం తెంపినట్లుగా మన జీవితంలో నుండి పెద్ద పెద్ద సమస్యలన్నీ తొలగిపోతాయండి చాలా ఈజీగా. అది మనకు మాత్రము చాలా భారంగా ఉంటుంది. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఆయన ఆయన యొద్దకు మల్లుకో, ఆయన వైపు తిరుగు, వచ్చి ప్రార్థనను చేస్తే ఆయన ప్రార్థన ఆలకించువాడు, ఆయన బయటకి త్రోసి వేసేవాడు కాదు. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను ఇంత ఘోర పాపం చేశాను కదా, ఇన్ని నేరాలు చేశాను కదా, చూడకూడనివే చూశాను కదా, మాటలాడనివి మాట్లాడాను కదా, నేను తిరుగుబాటు చేశాను కదా, నేను చెడ్డదాన్ని కదా, నేను అసహ్యురాలును కదా, అసహ్యుడను కదా నీవు అనుకుంటున్నావేమో. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఏ భారముతో, ప్రయాసముతో, వేదనతో, రోదనలో, దుఃఖములో మునిగి ఉన్నావో నాకు తెలియదు. దేవుడు చూచుచున్నవాడు, దేవుడు సమస్త మెరిగిన దేవుడు, ఆయన సర్వాధికారి, ఆయన మనను విడిపించుటకు శక్తి కలిగినటువంటి వాడు. ఇశ్రాయేలు ప్రజల మూలుగులను నిట్టూర్పులను విని దేవుడే దిగి వచ్చి మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలను రక్షించి ఐగుప్తు దేశంలో నుండి, ఐగుప్తు బానిసత్వములో నుండి, ఐగుప్తు చెరలో నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నడిపించిన దేవుడు మన దేవుడు, నమ్మదగిన వాడు. మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా యుద్ధము యెహోవాదే అని దేవుడు తెలియజేసి యుద్ధము తానే చేసి తన ప్రజలను రక్షించాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు. దేవుడు చూస్తున్నాడు. నిన్ను ప్రతి భారము నుండి విడిపిస్తాడు, ప్రతి విధమైన సమస్య నుండి విడిపిస్తాడు, ప్రతి విధమైన శత్రు బాధల నుండి విడిపిస్తాడు, ప్రతి విధమైన అనారోగ్యము నుండి, రోగము నుండి విడిపిస్తాడు. నమ్మి ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నిశ్చయంగా నీ జీవితంలో గొప్ప కార్యం చేసి, అద్భుతాన్ని చేసి తన మహిమ కొరకు నిన్ను వాడుకొని నిన్ను నిలబెడతాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించు. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో వాక్యము ద్వారా నాతో మాతో మా మాట్లాడినందుకు వందనాలు.
దేవా, ఈ రాత్రి నీ బిడ్డలను దర్శించండి. ఎవరు ఏ బాధలో, సమస్యలో, వేదనలో, శోధనలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్నారో, వ్యాధులలో ఉన్నారో, దేవా, నీ గాయపడిన హస్తాన్ని చాపి సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయండి. గృహాల చుట్టూ కంచె వేయండి. యేసు రక్తాన్ని ప్రోక్షించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన భారాన్ని, అంధకారాన్ని, చీకటిని, అపవిత్రతను, శోధన సమస్తాన్ని లయపరిచి మీ కృపతో వారిని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మన యేసయ్యకే చెల్లును గాక. ఆమేన్. God bless you. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.